Welcome to PragnaVarieties Vlog. చూస్తున్నారు కదా గైస్, ఈరోజు మంచి స్నాక్ రెసిపీతో అయితే వచ్చేసాను. ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ కోసం వీడియో అయితే ఎండింగ్ వరకు చూసేయండి. ఫస్ట్ స్టవ్ మీద పెద్ద గిన్నెతో 4 లీటర్స్ వాటర్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. 1 స్పూన్ దాకా అయితే పడుతుంది. మేము 2 కేజీస్కి అయితే చేస్తున్నాం అన్నమాట వరిపిండి 2 కేజీస్. తర్వాత నానబెట్టిన శనగపప్పు ఒక పావు కేజీ, 100 గ్రాముల పెసరపప్పు కూడా వేసి కలుపుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో కొంచెం ఇంగువ ఫస్ట్ వేసి, తర్వాత కరివేపాకు వేసి కచ్చాపచ్చాగా అయితే మిశ్రమం రెడీ చేసుకోవాలి. ఆ మిశ్రమాన్ని కూడా దీంట్లో వేసి బాగా కలపాలి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, 2 కేజీస్ వరిపిండితో చెక్కలమాట. ఈ 2 కేజీస్ వరిపిండి రెడీ చేసుకున్నాము మేము కూడాను. కానీ సరిపడినంత యూజ్ చేయాలి, మొత్తం అయితే పట్టదు. ఒక్కొక్కసారి అయితే పడుతుంది. మనకి ముద్ద తెలుస్తుంది మాట, నేను చూపిస్తాను చూసేయండి. నెక్స్ట్ కచ్చాపచ్చాగా దంచిన వేరుశనగ గుళ్ళు, ఎండుమిర్చి వేసి కలపాలి. ఇంకా ఈ నీళ్ళలోకి అసలు ఇంగ్రీడియంట్ వేసే టైం అయితే వచ్చేసింది. వరిపిండి వేసుకుంటూ కలపాలన్నమాట ముద్ద అయ్యే వరకు కూడా. ఒకరు వేసి ఒకరు కలిపితే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మాకు సాల్ట్ సరిపోదనిపించి మళ్ళీ ముద్ద చేసే ముందైతే వేసి కలుపుకున్నాము. మీరు నీళ్ళు దించే ముందే చూసి కలుపుకోండి. ఇలా చేతికి అంటకుండా ముద్ద అయ్యేలా చూసి వరిపిండి వేసుకోవాలన్నమాట. చాలా టైట్గా ఇంకా హీట్గా కూడా ఉంటుంది కదా, అది జాగ్రత్తగా కలుపుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ స్టవ్ వెలిగించి వేరే బాండీలో డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే వేసి, ఈలోపు ఇంకో బౌల్లో ఆయిల్ తీసుకొని అప్పడాలు ఇలా చిన్న ముద్ద తీసుకొని ఒత్తుకోవాలన్నమాట కవర్ మీద. ఫస్ట్ చేతికి కూడా ఆయిల్ మద్దన చేసుకోండి. తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక ఇలా వేసి వేపుకోవాలి. గోల్డ్ కలర్ రాగానే తీసేయాలి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇలా బేసిన్లోకి అయితే తీసుకున్నాము. తర్వాత స్టీల్ క్యాన్లోకి అయితే స్టోర్ చేసుకున్నాము. పిల్లలకి హాలిడేస్కి అయితే పర్ఫెక్ట్ స్నాక్ రెసిపీగా చాలా బాగుంటుంది. ఒక 10 to 15 days వరకు అయితే ఇలా మేము చేసుకున్నాము. నిలవైతే ఉన్నాయి, చాలా బాగా అయితే వచ్చేసినాయి. ఇంకా నేను మన ఛానల్లో పీతల రెసిపీ, గోదావరి స్పెషల్ కదా, ఇంకా రెసిపీస్ చాలా అయితే ఉన్నాయి. ఈజీగా అయితే నేను చూపించాను కరివేపాకు కారం, ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను. మరిన్ని మోర్ వీడియోస్ కోసం please like, share and subscribe.